హాయ్ హలో ఫ్రెండ్స్, చాలామందికి అసలు వజ్రం ఎలా ఉంటుందో కూడా తెలియకుండా వచ్చేసి వెతుకుతూ ఉంటారు ఫ్రెండ్స్. మేమైతే అలాంటి వాళ్ళని చాలామందిని చూసాము. వజ్రం ఎలా ఉంటుందో కూడా తెలియకుండా రోజులు రోజులు వచ్చి వాళ్ళు అప్పులు చేసి వచ్చి వెతుక్కుంటూ ఉంటారు. మినిమం ఏంటంటే వజ్రం ఎలా ఉంటుందనేది కూడా కొంచెం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూస్తున్న వజ్రం వచ్చేసి ఇది కోటి రూపాయలకి అమ్ముడుపోయిందండి ఈ వజ్రం. చూశారుగా ఫ్రెండ్స్. వజ్రం వెతకాలనుకునే వాళ్ళు వజ్రం దొరికే సీజన్లోనే వెళ్ళండి, విడి రోజుల్లో వెళ్ళమాకండి. వెళ్ళటం వల్ల టైం వేస్ట్, మనీ వేస్ట్ తప్ప ఏముండదు. అదేవిధంగా ఇన్ని రోజులని టైం పెట్టుకొని వెతుక్కోండి. ఒక వారం రోజులు లేకపోతే 4 రోజులు అట్లా టైం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాకు దొరికిన డైమండ్ అండి. ఇది మేమైతే మాకు తెలియక మేము అక్కడే 80,000కి అమ్మేసాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.